హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈ రోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఏంటంటే అసలు గార్డెన్ లో ఏం చేయాలి, ఎలా చేయాలో కూడా అర్థం అవ్వట్లేదు. ఎందుకంటే వాతావరణం కండిషను అలా ఉందన్నమాట. అంటే ఏదో చేద్దామని మనం చేసేసరికి పెద్ద వర్షాలు విపరీతంగా అనమాట. స్లాబ్ నిండిపోయి టబ్బులు నిండిపోయి పారేస్తుంది. అంత పెద్ద వర్షం ఎప్పుడూ చూడలేదు ఇలాంటి వాతావరణం నేనైతే మాత్రం. అలాగే తర్వాత లేదనేసి అంటే ఆ మరుసటి రోజు ఎండ వస్తుంది చూడండి, కరెంట్ వెలుతురు కూడా సరిపోదు, కరెంటు షాక్ లాంటి ఎండ. పాపం అప్పుడు అనిపిస్తుంది ఈ మొక్కలు అంత కూలింగ్ ని అంత తట్టుకుని మరుసటి రోజు ఒకేసారి జిగేలు మన ఎండని పాపం ఎలా తట్టుకుంటున్నాయో అనేసి అనుకుంటాం. కానీ అవి కొంచెం స్ట్రెస్ గురవుతాయండి మొక్కలు కూడాను. కానీ మనం ఏం చేయలేం కదా మరి వాతావరణంలో మార్పులు ఇవన్నీ కూడాను. అదేంటంటే మనం మొక్కలకు మాత్రం ఈ వర్షాకాలం వర్షాలు పడుతున్నాయి కదా, తడి ఉంటుంది కదా అనేసి మనం ఊరుకోకుండా ఏ ఒకటి ఇస్తున్నా చెయ్యి మనసు ఒప్పుకోదు కదండి, మొక్కలకి ఏదో ఒకటి ఇస్తూనే ఉండాలి. ఈ మధ్య అంతా మనం కంపోస్టు ఇవన్నీ కూడా ఇచ్చాం కదా మొక్కలకు చక్కగాను. అలాగే ఈ రోజు ఏంటంటే నేను మొక్కలకి అసలు ఏమి ఇవ్వడం లేదండి. కాకపోతే కొంచెం వర్షాలు తగ్గిన తర్వాత ఇవ్వడానికి ఒక లిక్విడ్ తయారు చేసుకోబోతున్నాను, గోకృపామృతం. అది తెలుసు కదా, మా ఛానల్ ఎప్పటికప్పుడు మీరు చూస్తూనే ఉంటారు. నా మొక్కలకి ఎక్కువగా నేను ఇచ్చేది అదే ఓడబ్ల్యూడిసి, గోకృపామృతము, జీవామృతము, ఇవే గోదారితంగా ఎక్కువ నేను ఇస్తూ ఉంటాను అనమాట. అన్ని కూడా అనేది ఘనజీవామృతము, కిచెన్ కంపోస్టు, ఇంట్లో పాడైపోయిన వేస్ట్తో చేసుకునే లిక్విడ్స్ అలాగనమాట. వాటితోనే నేను నా గార్డెన్ అలాగా ఏదో ఇంట్లోకే కదండి కొంచెం కొంచెం కూరగాయలు వస్తే చాలనేసి అవి మాత్రమే సేంద్రియ పద్ధతిలో చేసుకుంటాం, మిగతా ఇంకేది వాడం మరి. అందుకే ఏంటంటే ఈ రోజు అయితే gokrupamrutam tayar చేసుకుని చిన్న హార్వెస్ట్ ఉంది చేసుకుంటూ వెళ్ళిపోదాం. ముందైతే gokrupamrutam tayar చేస్తున్నాను, దానికి కావాల్సినవి ఏంటో చూసేద్దాం ఒకసారి. దానికి కావాల్సిందల్లా ఒక శుభ్రమైన డ్రమ్ అండి. ఇంతకుముందు మా పాత వీడియోలు రెగ్యులర్ గా చూసే వాళ్ళు అయితే వాళ్ళకి అన్ని తెలిసి చెప్పక్కర్లేదు. ఒక డ్రమ్ము, ఈ డ్రమ్ములు మాకు ఎప్పుడు ఇది ఒక డ్రమ్ము కిచెన్ కంపోస్ట్ కి, ఇంకో డ్రమ్ ఉంది అదొకటి ఇంకో కిచెన్ కంపోస్ట్, ఇది గోకృపామృతంకి, అదేమో జీవామృతం చేసుకోవడానికి, అలాగే ఇదేమో ఓడబ్ల్యూడిసి డ్రమ్ము, ఇలాగ అన్ని కూడా ఒక్కోటి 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 దేని దానికి ఉంటాయి. ఈ రోజు మనం చక్కగా అంటే నేను ఎందుకు ఇంతకుముందు చూపించాను కదండి, మళ్ళీ ఎందుకు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఎందుకనేసి అంటే కొత్త వాళ్ళు ఎవరైనా చూసి ఉండొచ్చు. అయినా మరి నాకు రోజు కామెంట్ ఏం పెడుతుంటారంటే, రోజు మీరు ఏమేం చేస్తున్నారో చెప్పండి అమ్మా, అదే మేము కంటిన్యూ చేసేసుకుంటాం అంటారు. అందుకని ఈ రోజు నేను ఏమేం పనులు గార్డెన్ లో చేస్తున్నా అన్ని చేసేసుకోవడమే. నేనైతే ఇప్పుడు చక్కగా గార్డెన్ లోకి వచ్చాను. ఈ రోజు కొంచెం ఎండెక్కింది, స్లాబ్ అంతా నీట్ గా తుడిచేసానండి మొత్తం. చూసారు కదా, స్లాబ్ అంతా కూడా ఈ వర్షాకాలంలో కంపల్సరీగా ఈ విధంగా నీట్ గా ఉంచుకోవాలండి. ఎక్కడ కింద అసలు స్టాండ్ల కింద కూడా చీపురు పంపించి ఇసుక మట్టి ఏమీ లేకుండా మొత్తం నీట్ గా తుడుచుకొచ్చేసాను. గార్డెన్ అంతా కూడా వర్షాకాలంలో మరీ నీట్ గా ఉండాలండి. ఎందుకంటే ముసుర్లు పెట్టవచ్చు, సడన్ గా తుడవడానికి అవ్వదు, వర్షం పడిందంటే 2 రోజులు స్లాబ్ ఆరదు, ఇలా రకరకాల కారణాలు ఉంటాయి. కాబట్టి మనం ఇప్పుడు కొంచెం ఎండెక్కినా కూడా రెడీగా తుడిచేసి రెడీగా ఉంచితే గబుకుని వర్షం పడినా 2 రోజులు గార్డెన్ లోకి ముసురులు పెట్టి రాలేకపోయినా కూడా స్లాబ్ను మనం కాపాడుకోవాలి, ఇంటిని కాపాడుకోవాలి. కాబట్టి తప్పనిసరిగా మనం చక్కగా ఈ విధంగా చేసుకో. ఇదిగోండి ఈ లైన్ అంతా చూసారు కదా, ఈ లైన్ చూడండి ఎంత ఎంత నీట్గా ఉందో. ఇదిగోండి ఈ లైన్. అలా మనకేంటంటే ప్రతి లైన్ కూడా స్టాండ్స్ కింద అన్నిటి కింద ఈ లైన్ చూడండి, మన గార్డెన్ ఎప్పుడు మొక్కల మీద కాకుండా ఇంటి మీద కూడా దృష్టి పెట్టాలి మనం. చూడండి, ఎక్కడైనా సరే ఇసుక కానీ మట్టి కానీ ఉందా, ఇలా ఉండకుండా ఉంటేనే మనకి తడి పీల్చుకోకుండా ఉంటుంది. ఆకులు, మట్టి, చెత్త, ఇసుక ఏమైనా ఉన్నదంటే తడి క్యాచ్ చేసి మనకది ఎక్కువ తడి ఎక్కువైపోతుంది అనమాట స్లాబ్కి. కాబట్టి మనం ఎప్పుడు కూడా అలా చెయ్యొద్దు. ఏ రోజు ఆ రోజు చేసేసుకుందాం, ఏ రోజు పని ఆ రోజు చేసుకుంటే అసలు గార్డెనింగ్ కష్టం ఉండదండి. కాకపోతే మరి ఎంప్లాయీస్ వాళ్ళు ఉంటారు, మరి చేసుకోలేకపోతే చెప్పలేం. కానీ చేసుకోగలిగితే మనకు అవకాశం ఉన్నంత వరకు గార్డెన్లో ఎక్కువ టైం గడుపుతూ చేసేసుకుంటే మాత్రం ఏ రోజు పని ఆ రోజు చేసుకుంటే ప్రశాంతంగా హాయిగా బాగుంటది గార్డెన్. అయితే ఇప్పుడు నేను చేసే పని ఏంటంటే చెప్పాను కదండి, ఈ రోజు నేను చేసిన పని గార్డెన్ అంతా కొంచెం ఎండెక్కింది. 2 రోజుల నుంచి వర్షాలకు నాచు పట్టినట్టు అయిపోతాయి కదా, చక్కగా తుడిచేసానండి. పొట్టి చీపురు పట్టుకుంటే ఇసుక కూడా వచ్చేస్తుంది అనమాట. దాంతోని ఆకులు చెత్త కాకుండా ఇసుక కూడా తుడిచేసి ఇప్పుడు గోకృపామృతం అయితే చేయబోతున్నాను. ఎందుకు గోకృపామృతానికి కావలసినవి డ్రమ్ అండి, మంచి శుభ్రమైన డ్రమ్ము, శుభ్రమైన నీరు. మనకి ఆ నీరు కూడా మనకి మా బోర్ వాటర్ మేము వాడుకుంటాం అనమాట. మొక్కలకి ఎప్పుడైనా సరే మనం ఏదైనా లిక్విడ్ తయారు చేసినప్పుడు అండి ఒక విషయం గుర్తుంచుకోవాలి. మనకి మనది గ్రౌండ్ వాటర్ కాబట్టి ఇందులో మనం ఏం కలపం, డైరెక్ట్ గా భూలోకంలో అదే భూమిలో నుంచి వచ్చిన నీరు, పాతాళ గంగ అంటారు దీన్ని, భూమిలో నుంచి వచ్చిన నీరు. కొంతమంది అలా కాదు, మున్సిపల్ ట్యాప్ మనం పట్టుకుంటాం కదా, మన కార్పొరేషన్ వాళ్ళు వేసిన ట్యాప్ వాటర్ అది పట్టుకునే వాళ్ళైతే మాత్రం వాళ్ళు కంపల్సరీగా క్లీన్ చేసి క్లోరిన్ కలుపుతారు. కాబట్టి అది ఏం చేయాలంటే ఒక రోజు అలా ఉంచేయాలండి. డైరెక్ట్ గా వాటర్ ని మనం మొక్కలకి, జీవామృతానికి, ఇలా గోకృపామృతానికి మనం వినియోగించకుండా ఒక రోజు ఆ నీళ్ళు పట్టే క్లోరిన్ అని కలుపుతారు కదండి కొంచెం, అందుకనమాట. అది ఒక రోజు ఉంచేస్తే దాని పవర్ తగ్గిపోతుంది. అప్పుడు దాన్ని మొక్కలకి మనం లిక్విడ్స్ తయారు చేసుకోవడానికి వాడుకుంటే చాలా మంచిది. ఎందుకంటే మనం అంతా వేసేదంతా న్యాచురల్ కదా, అది కూడా ఉంటుంది. అప్పుడు ఈ న్యాచురల్ది కొంచెం పవర్ తగ్గిపోతుంది అందులో పడేసరికి. మన హెల్త్ కోసం చాలా మంచిగా వాళ్ళు రెడీ చేసి పంపిస్తారు మనకు వాటర్ తాగడానికి. మనం వేసేదంతా ఈ మజ్జిగ, తర్వాత ఈ బెల్లం ఇవన్నీ వేసినప్పటికీ దానిలో కొంచెం ఇది వేరే అయిపోతుంది అనమాట. అందుకు మీరు ఏం చేయాలనేసి అంటే మీరు మున్సిపల్ ట్యాప్ వాటర్ తో తయారు చేసుకునే వాళ్ళైతే ఒక రోజు ఆ డ్రమ్ము పట్టి వదిలేసిన తర్వాత చేసుకుంటే చాలా బాగుంటుంది. లేదు మన గ్రౌండ్ వాటర్ అయితే ఏం కాదు, మనం ఏం కలపం కాబట్టి బాగానే ఉంటుంది. అయితే చక్కగా నేను వాటర్ తీసుకున్నాను, అలాగే బెల్లం తీసుకున్నానండి. ఈ బెల్లం కూడా ఆర్గానిక్ బెల్లం చూసారా, చాక్లెట్ మాకు 5 స్టార్ చాక్లెట్ లాగా ఉంటది అనమాట ఈ బెల్లము. ఇది మెత్తగా పొడి కూడా అవ్వదండి, చూసారా, ఇది పాకంలో అయిపోతుంది, ఇది పొడి కూడా అవ్వదు, కానీ నీటిలో మాత్రం కలిసిపోతుంది. గోకృపామృతానికి 2 లీటర్ల గోకృపామృతం మదర్ కల్చర్ ఉండాలి. అలాగే 2 కేజీలు బెల్లం, ఇది కేజీన్నర ఉంది, అర కేజీ మళ్ళీ రేపు వేస్తాను. 1 కేజీన్నర బెల్లం అండి. ఇది చాలా తీపి ఎక్కువ ఈ బెల్లం మాత్రం, చాలా తీగ ఉంటుంది. అలాగే డ్రమ్ముతో 200 లీటర్ల వాటర్ డ్రమ్ము తీసుకోవాలి. ఇది కొంచెం చిన్న డ్రమ్ము కాబట్టి కలపడానికి ఈజీగా ఉంటుందని కొంచెం తక్కువ తీసుకుని మళ్ళీ వాటర్ వేస్తాను నేను. అలాగే మంచి వాటర్ 200 లీటర్ల వాటరు, ఇది ముఖ్యం అండి. వాటర్ ఓకే, బెల్లం ఓకే, కానీ మనకి ఎక్కువ ముఖ్యమైనది ఈ మజ్జిగ. ఇదేం మజ్జిగ అనేసి అంటే మనది దేశవాళీ ఆవు పాల మజ్జిగ అయితే రిజల్ట్ ఎక్సలెంట్ గా ఉంటదండి. మరి ఇంకా దొరకలేదండి మా దగ్గర, జెర్సీ ఆవులు మా దగ్గర ఉన్నాయి అనుకుంటే ఓకే, ఇదైతే మాత్రం దేశవాళీ ఆవు పాల మజ్జిగ. 1 లీటర్ పాలు మనం తీసుకొచ్చి మరగపెట్టి తోడు పెట్టేస్తే 1 లీటర్ వాటర్ వేసి చిలికితే కవ్వంతో చిలకాలండి, మిక్సీలో కాకుండా కవ్వంతో చిలికితే ఫ్రెష్ పెరుగు, పులిసింది కాదు. మన పుల్ల మజ్జిగ దేనికి వాడతాం? స్ప్రేకి, బ్యాక్టీరియాని చంపడానికి వాడుతుంటాం. ఇదే అది gokrupamrutam tayar చేసుకోవడానికి ఫ్రెష్ పెరుగు లీటర్ నీళ్ళేసి చక్క చిలికానండి, మజ్జిగ కవ్వంతో చిలికాను, చక్క మజ్జిగ తయారైపోయింది. ఇప్పుడు దీన్ని మనం దీనికి వేసేస్తాం అనమాట. 2 కేజీల బెల్లము, 2 లీటర్లు మజ్జిగ, 2 లీటర్లు మదర్ కల్చర్. గోకృపామృతానికి కావాల్సింది బెస్ట్ ముందు ఉండాల్సింది మదర్ కల్చర్ అండి. అంటే ఇంతకు మనం తయారు చేసుకున్నాం కదా మదర్ కల్చర్, అది తీసి 2 బాటిల్ పక్కన పెట్టుకుంటాం. 1 లీటర్ అయినా సరిపోతుందని, కాకపోతే నేను 2 లీటర్లు పక్కన పెట్టాను అనమాట. 2 లీటర్లు ఇప్పుడు ఇది వేసేస్తాం. ఆ మదర్ కల్చర్ ఉంటేనే ఈ బెల్లము మజ్జిగ ఇవన్నీ పనిచేస్తాయండి. అది గోకృపామృతం అవుతుంది, లేకపోతే అవ్వదు. కాబట్టి మీ మదర్ కల్చర్ ఒక అర లీటర్ పావు లీటర్ అని తెచ్చుకొని మీరు దాన్ని డెవలప్ చేసుకుంటే చాలా బాగుంటది. ఈ క్వాంటిటీలో సగం సగం తీసుకుంటారు మీరు. ఇప్పుడు ఈ మజ్జిగ కూడా వేసేస్తున్నాను, మజ్జిగ చేస్తాను శుభ్రంగాను, చక్కగా మజ్జిగ కూడా వేసేస్తున్నానండి. మజ్జిగ చేసేసాను. అలాగే అది కూడా వేస్తాను మదర్ కల్చర్. మదర్ కల్చర్ ఎప్పుడు కూడా మనం రెడీ అయిపోయిన తర్వాత ఇది ఎప్పుడు రెడీ అవుతుందంటే 7 రోజులకి రెడీ అవుతుందండి. ఆ రెడీ అయిపోయిన దాన్ని మనం బాటిల్ తీసి పక్కన పెట్టుకోవాలి. డ్రమ్ముడుకు ఉంచేద్దామని కానీ ఉంచామా పాడైపోతుందండి. నేను అలాగే లాస్ట్ టైం ఏంటంటే మళ్ళీ బాటిల్ తీయడం ఎందుకు, అడుగును కొంచెం ఉంచేస్తే మళ్ళీ అందులో బెల్లమును మజ్జిగ వేసేస్తే సరిపోతుంది కదా అని ఉంచాను, కానీ అలాగ అవ్వలేదండి, పాడైపోయింది. మళ్ళీ అప్పుడు నేనేం చేస్తానంటే మన దగ్గర ఉన్నది అందరికి షేర్ చేస్తాం కదా. నేనైతే గ్రూప్ లో 70 మందికి అయితే మాత్రం ఈ బాటిల్ ని సప్లై చేయడం జరిగిందండి మన విజయనగరంలో మన హరితశ్రీ గ్రూప్ కి. మళ్ళీ ఇచ్చిన వాళ్ళ దగ్గర మళ్ళీ తీసుకోవడం <laughs> జరిగింది. మరి పాడైపోయినా కూడా చక్కగాను వాళ్ళ దగ్గర ఇచ్చాం కాబట్టి తెచ్చుకోగలిగాం. మనం ఎవరికి ఇవ్వకపోతే మనం తెచ్చుకోలేం కదండి, ఎవరికి ఇవ్వకపోతే మనతో లాస్ట్ అయిపోతుంది. వాళ్ళందరూ చక్కగా డెవలప్ చేసుకుని గార్డెన్స్ మరి వాడుకుంటున్నారు, ఏం చేస్తున్నారో తెలీదు. చక్కగా అందరికైతే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు దీన్ని ఈ విధంగా కలిపేస్తామండి. మజ్జిగ, బెల్లము, మదర్ కల్చర్, గోకృపామృతం మదర్ కల్చర్. ఈ రోజు ఈ కలర్ గుర్తుపట్టండి. మళ్ళీ వీడియోలో ఇది ఎలా తయారవుతుంది 7 రోజుల తర్వాత మళ్ళీ ఇది ఇచ్చినప్పుడు మీకు చూపిస్తాను కదా, అప్పుడు మీరు చూడండి. మంచిగా చక్కగా లైట్ కలర్ కి వచ్చి మంచి స్మెల్ వస్తుందండి. మజ్జిగ, బెల్లము, గోకృపామృతం రెండు కూడా మంచిగా అది పర్మెంటేషన్ అయ్యి అవుతుంది. ఇది ఎప్పటి నుంచి వాడుకోవచ్చు అంటే వారం తర్వాత. ఈరోజు సోమవారం కలిపి మళ్ళీ సోమవారం నుంచి వాడేసుకోవచ్చు, బుధవారం కలిపితే మళ్ళీ బుధవారం నుంచి అలాగే వాడుకోవచ్చు. అలా వాడుకోవాలి అన్నప్పుడు అది తీసి 1 లీటర్ తీసి పక్కన పెట్టుకొని మనం దీన్ని మళ్ళీ దీన్ని ఇలా డైరెక్ట్ గా మొక్కలకు వేయకూడదు, వాటర్ లో డైల్యూట్ చేసి ఇవ్వాలి. అది నేను ఇచ్చినప్పుడు మళ్ళీ మీకు వీడియో చేసి చూపిస్తాను. ఈ రోజు వీడియో ఏంటంటే చక్కగా gokrupamrutam tayar చేసుకోవడం. అలాగే చిన్న బుల్లి హార్వెస్ట్ కూడా ఉంది, ఆ హార్వెస్ట్ కూడా చూసేద్దాం.
ఈరోజు గార్డెన్లో చక్కగా గార్డెన్ క్లీన్ చేసుకొని gokrupamrutam రెడీ చేసుకొని మరి కిందకెళ్ళి వంట చేసుకోవాలి కదా, చిన్న హార్వెస్ట్ కూడా చేసేసుకుందాం. మన మిద్దె తోట మేదిస్తే అదే ఆ రోజు మనకి ఆహారం. కంపల్సరీగా కాటన్ గుడ్డ కప్పాలండి, కప్పపోతే మనకి ఉడతలు తొండలు అన్ని కూడా తిరుగుతూ గెంతుతూ ఇందులో ఏమైనా పురుగులు అవి ఇవి పడిపోతాయి అన్నమాట. పడినప్పుడు మరి మదర్ కల్చర్ ఇదే తీసుకుంటాం కాబట్టి మనకి లిక్విడ్ పాడైపోతుంది. చచ్చిపోయిందంటే అందుకు కొంచెం స్మెల్ వచ్చేస్తుంది కదా, పాడైపోద్ది. ఇది ఎప్పుడు కూడా ఇలా నీడలోనే ఉండాలి, నీడ ఉండాలి, నీడ ఉంటే మంచిది. ఎండకి మనం చేసింది ప్లాస్టిక్ డ్రమ్ము, అది కుండలో చేసుకుంటే చాలా మంది అంత పెద్ద పెద్ద కుండలు మనకు దొరకవు కదా, అందుకు ఈ డ్రమ్ము. ఇది వేడెక్కిపోయిందంటే లోపల బ్యాక్టీరియా చనిపోతుంది. అందుకు దీనికి ఎండ తగలకుండా నీడ పెట్టుకో. లేదు మాకు అసలు నీడ ప్లేస్ లేదండి, మీకంటే సోలార్ ఉంది అనుకుంటారేమో, అప్పుడు మొత్తం ఒక పాత చీరలతో కానీ పాత ఈ నారగోన్లు ఉంటాయి కదండి వాటితో కానీ మొత్తం మీద అది ఎండ తగలకుండా మనం అన్ని కప్పివచ్చు. మన గార్డెన్లో పెద్ద చెట్ల నీడ కింద కూడా పెట్టుకోవచ్చు. ఈ విధంగా మనం ఇది ఒకటే కాదండి, ఏదైనా కూడా అంతే, కిచెన్ కంపోస్ట్ అవ్వచ్చు, ఓడబిడిసి, జీవామృతము, గోకృపామృతం ఇవన్నీ కూడా నీడలో ఉంటే మంచిదన్నమాట. ఎండలో ఉంటే హీట్ ఎక్కిపోయి పాడైపోతుంది. అందుకు అందులో సూక్ష్మజీవులకి ఇబ్బంది కలుగుద్ది అనమాట. అలాగా మనం ఇలాగ ఏవో ఒక ఫుడ్ రెడీ చేసుకుంటాం. ఇంట్లో కూడా అలాగే రెడీ చేసుకుంటాం కదా, పిల్లలకు అవ్వచ్చు మనకు అవ్వచ్చు, ఏవో స్నాక్స్ కొన్ని రెడీ చేసి పెట్టుకుంటాము, పిండి వంటలు రెడీ చేసి పెట్టుకుంటాము, అలా పప్పులు ఉప్పులు తెచ్చి రెడీ ఉంచుకుంటాం. ఎలాగో గార్డెన్ కూడా అలాగే ఏదో ఒకటి రెడీ చేస్తున్నాను. ఇప్పుడు వాతావరణం ఈ రోజు అనుకూలంగా ఉంది, రేపు ఏముంటుందో తెలియదు, రేపు వర్షం బాధేస్తుందో ఎండెక్కిపోతుందో తెలియదు. కొంచెం ఎప్పుడు ఇస్తాను అది అనేసి అంటే కొంచెం తళ్ళన్నీ ఆరిపోయిన తర్వాత చిన్న మాయిశ్చర్ ఉన్నప్పుడు దాన్ని వాటరింగ్ ఇస్తాను. తర్వాత వర్షం పడిపోయినా మరి ఏదో ఒకటి ఇవ్వకపోతే పాపం ఎన్ని రోజులు వర్షం పడుతుంది, మొక్కలు పసుపు పెట్టలేం కదా, వర్షం నీటితోనే ఆపిలేం కదా. వర్షం నీటితో ఆపొచ్చు భూమి మీద వాళ్ళైతే. మనకేంటంటే వర్షాలు ఎక్కువై టబ్బులు నిండిపోయి నీరు కిందకి వెళ్ళిపోతుంది అంటే మనకి పోషకాలు కూడా వెళ్ళిపోతూనే ఉంటాయి అన్నమాట. అందుకు మనం వర్షాలు పడుతున్నా కూడా ఏదో సమయం చూసి ఆరినప్పుడు లిక్విడ్స్ ఇవ్వాలి, లేదంటే చక్కగా ఏ ఘనజీవామృతమో ఆవు పిడకలో ఇవ్వాలి. దాని మీద కూడా ఒక వీడియో చేస్తాను, తప్పకుండా చూద్దురు. కానీ ఇలా వర్షాలు పడినప్పుడు మనం ఏం చేయాలనేది కూడా చెప్తాను. అయితే ఇప్పుడు మనం హార్వెస్ట్కి వెళ్ళిపోదాం పదండి.